నెల్లూరు నగరంలోని నారాయణ హాస్పిటల్ రోడ్డులో నెల్లూరు వ్యవసాయ పరిశోధన స్థానం వారు నిర్వహించిన కిసాన్ మేళా కార్యక్రమంలో భాగంగా కిసాన్ క్రాఫ్ట్ సంస్థ ఆధ్వర్యంలో స్టాల్ని ఏర్పాటు చేశారు. రైతులు వ్యవసాయం చేసుకునేందుకు అత్యాధునిక యంత్రాలను ఏర్పాటు చేసి వాటి యొక్క ఉపయోగాల గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో R&D head Sumanth Holla, assistant general manager Vamsikrishna పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈరోజు నెల్లూరు నగరంలోని నెల్లూరు వ్యవసాయ పరిశోధన స్థానం ఆధ్వర్యంలో కిసాన్ మేళా కార్యక్రమంలో కిసాన్ క్రాఫ్ట్ సంస్థ ఆధ్వర్యంలో యంత్రాల స్టాల్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఇటువంటి కిసాన్ మేళా కార్యక్రమాలు నిర్వహించడం వల్ల రైతులకి చాలా మేలు జరుగుతుందని తెలిపారు. భవిష్యత్తులో రైతులు ఏ విధంగా ఎదగాలి, రైతులు ఏ విధంగా లాభాలు పొందాలనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లాలోని పొదలకూరు మండలం ప్రభగిరిపట్నం గ్రామంలో చిన్న మధ్య తరగతి సన్నకారు రైతులకి కావలసిన అన్ని రకాల వ్యవసాయ యంత్రాంగాల్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని తెలిపారు. రైతులు అధిక లాభాలు పొందేదానికోసం మా ఇంజనీర్లు లేటెస్ట్ యంత్రాల్ని తయారు చేసి మార్కెట్లోకి విడుదల చేయడం జరిగిందని, రైతులు ఇటువంటి లేటెస్ట్ మిషన్లని
Hello everyone, my name is Sumant Holla. I am working in Kisan Kraft as R&D head. Kisan Kraft started in 2005, is working in two verticals of agriculture. First one, farm mechanization, which started with the beginning. We have machinery solutions starting from land preparation, irrigation, spraying, harvesting and post-harvesting. We manufacture most of our machines near Podalkur, Nellore district of Andhra Pradesh. We started Andhra Pradesh factory in 2019. In 2017, the second vertical, research and development of seed, was started. We are a DSIR, Government of India recognized R&D center, which is working on rice and 5 more vegetables. In case of rice, we are working on dry direct seeded rice, which requires more than 50% less water for growing rice, where there is no transplanting, direct seeding, and which also reduces labor cost and overall cost of production by more than 50%, so that the farming, especially agriculture, in case of rice, it becomes sustainable. So in all these, both of these farming verticals, Kisan Kraft is working for providing agriculture solutions for small and marginal farmers in a sustainable way. Thank you. Today we are gathered here for a Kisan Mela in ARS Nellore, which is focused on providing modern technologies for profitable farming. So we have showcased our technologies that includes both farm mechanization for small and marginal farmers and advanced technologies like direct seeded rice, which we have more than 15 varieties developed in-house by scratch, which is designed specifically for dry direct seeded conditions for all the farmers In the southern zone of the Andhra University. Thank you.
NG Ranga university ఆధ్వర్యంలో జరిగిన కిసాన్ మేళా కార్యక్రమంలోని మా కిసాన్ క్రాఫ్ట్ కంపెనీ కూడా పార్టిసిపేట్ చేయడం మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు రైతుకి చాలా ఉపయోగపడేవి. భవిష్యత్తులో కూడా రైతు ఏ విధంగా ఎదగాలి, ఎదుగుదల ఉండాలి, పంటలో కానీ లాభదాయకంగా ఎలా చేయాలనేవి చాలా విపులంగా ఇక్కడ ఉండే శాస్త్రవేత్తలు కానీ, అలాగే మాలాంటి ఫామ్ మెకానిజం కంపెనీస్ కానీ రైతులకు ఉపయోగపడడానికి చాలా కృషి చేస్తున్నామండి. మా కిసాన్ క్రాఫ్ట్ లిమిటెడ్లోని చిన్న, మధ్యతరగతి, సన్నకారు రైతుకు కావాల్సిన అన్ని రకాల వ్యవసాయ యంత్రీకరణలు కూడాను మన నెల్లూరు జిల్లాలో పొదలకూరు మండలంలోని ప్రభగిరిపట్నం విలేజ్లో అందుబాటులో తీసుకురావడం జరిగిందండి. 46 ఎకరాల్లోని అక్కడ మనకి R&D field కూడా ఉంది. అక్కడ మా యొక్క శాస్త్రవేత్తలు కూడా మన దగ్గర మన సుమంత్ గారు చెప్పినట్టుగా మాకు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్లో రకరకాల వరిధాన్యాలపైన, టమాటా విత్తనాలపైన, అలాగే రకరకాల పళ్ళు పొలాల మీద మనం ఇచ్చేస్తూ పరిశోధన జరగడం జరుగుతుందండి. అదేవిధంగా మనం మిషనరీ సంగతికి వస్తే మాకు పవర్ వీడర్లు ఉన్నాయి, బ్రష్ కట్టర్స్ ఉన్నాయి, స్ప్రేయర్స్ ఉన్నాయి, అలాగే వాటర్ ఇంజిన్స్ ఉన్నాయి, అలాగే మాకు చాఫ్ కట్టర్స్ ఉన్నాయి, బ్రష్ కట్టర్స్ ఉన్నాయి. అందులో పెట్రోల్ వెరైటీ ఉన్నది, డీజిల్ వెరైటీ ఉన్నది, ఎలక్ట్రిక్ వెరైటీ ఉన్నది. సో ఇలా రకరకాలుగా రైతుకి ఏ విధంగా ఉపయోగపడాలో అన్ని రకాలుగా మా కిసాన్ క్రాఫ్ట్ సంస్థ ఎల్లప్పుడూ కృషి చేస్తూనే ఉంది, కృషి చేస్తూనే ఉంటుంది. భవిష్యత్తులో రైతుకి అన్ని విధాలుగా ఆదుకునేటట్టుగా మాత్రం కూడా మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఈ కిసాన్ మేళా ఈవెంట్ ఇంత ఘనంగా జరిగినందుకు విచ్చేస్తున్న ప్రతి ఒక్కరికి మాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you. నా పేరు వంశీ అండి, assistant general manager licensing, Kisan Kraft Limited. Thank you.